సెక్స్ డ్రైవ్ అంటే పురుషాంగం గట్టిగా అవ్వకపోవడం, అయినా తొందరగా శీఘ్రస్ఖలనం అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలా మంది పురుషులు డిప్రెస్డ్గా ఉంటున్నారు. టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గడం వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఊరికే కూర్చొని ఉండడం వల్ల ఫ్యాట్ జమ అవుతుంది. ఈ ఫ్యాట్ అనేది ఈస్ట్రోజెన్గా కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజెన్ లెవెల్స్ బాడీలో పెరుగుతాయో టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గుతాయి. స్మోకింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. పొల్యూషన్ ఎక్కువ అవడం వల్ల ఇందులో ఉన్న కెమికల్స్ ఇవన్నీ ఈ టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గియడానికి ముఖ్యమైన కారణం. ప్యూరిఫైడ్ శిలాజిత్ ఈ సమస్యకి పరిష్కారం అని ఆల్రెడీ రీసెర్చ్లలో చెప్పబడింది. డైలీ 2 క్యాప్సూల్స్ వేసుకోవచ్చు, ఆఫ్టర్నూన్, నైట్. 1 మంత్ వాడితే డెఫినెట్లీ మీకు చేంజ్ ఉంటుంది. మేల్ ఇమ్యూనిటీని పెంచుతుంది, బాడీ స్ట్రెంగ్తన్ చేస్తుంది, ఫిట్గా ఉంచేలాగా హెల్ప్ అవుతుంది. ఈ శిలాజిత్ సూపర్ పవర్ లాగా యాక్ట్ చేస్తుంది మేల్ ఫర్టిలిటీకి. ఇది డెఫినెట్లీ మీరు వాడొచ్చు, మంచి ప్రోడక్ట్ శిలాజిత్. ఎందుకంటే ఆల్రెడీ యూస్ చేసిన వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చాయి.